అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మానవులకు పుట్టుకతో ఏర్పడే గుణాలు సత్వగుణము, రజోగుణము, తమోగుణములు, వాటి స్వభావములు, వారు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకునే ఇష్టపడతారు, వారు చేసేటువంటి కర్మలు ఎలా ఉంటాయి, వారు చేసిన దానాలు ఎలా ఉంటాయి, వారు చేసే తపస్సులు ఎలా ఉంటాయి, వారు చేసే యజ్ఞాలు ఎలా ఉంటాయి అనే విషయాల గురించి మనము ప్రస్తావిస్తూ ఉన్నాం. వాటిలో భాగంగా మనము ఇవన్నీ కూడా మనము ఏ పని చేసినా, దానము చేసినా, ధర్మము చేసినా, ఏమి చేసినా ఇదంతా కూడా భగవంతుని యొక్క సమస్త సంపదలు వాటినే మనము ఇలా చేస్తున్నామనే భావనతో చేసేదే ఉత్తమమైనది అని చెప్తున్నారు. అందులో భాగంగా సద్భావే సాధుభావే చ సదిత్యే తత్ర ఉచ్యతే ప్రశస్తే కర్మణి తదా సచ్చబ్ద పార్థ ఉచ్యతే. పార్థ ఓ పార్థ, సద్భావే సత్యభావమునందును, సాధుభావే చ శ్రేష్టభావమునందును సత్ ఇతి ఏతత్ సత్ అని పరమాత్మనామము ప్రయుజ్యతే ప్రయోగింపబడుచున్నది. తదా ప్రశస్తే కర్మణి అట్లే ఉత్తమమైన కర్మయందును సత్ శబ్ద సత్ అని శబ్దము ఉజ్యతే ప్రయుక్తమై ఉండును. ఓ పార్థ, సత్ అను పరమాత్మ నామము సత్యభావమునందును శ్రేష్ఠ భావమునందును అనగా పరమాత్ముడు నిత్యుడు శ్రేష్ఠుడు అను భావమునందును ప్రయోగింపబడును. ఉత్తమ కర్మాచరణం యందు సత్ అను శబ్దము ప్రయుక్తమగుచుండును. ఓం తత్ సత్. ఇప్పుడు ఈ మూడు పదాలకు మనకు అర్థము తెలిసింది. యజ్ఞే తపసి దానే చ స్థితి వదితి ఉచ్యతే కర్మ చైవ తదర్థీయం పదిత్యే అభి అభిధీయతే పదిత్యేవ అభిధీయతే. యజ్ఞే చ తపసి దానే చ యాహ స్థితి సా స్థితి ఏవ సత్ ఇతి. యజ్ఞమునందును తపస్సునందును దానమునందును గల ఏ నిష్ట కలదో ఆ స్థితిను సత్ అని ఉచ్యతే చెప్పబడినది, పేర్కొనబడినది. తదర్థీయం కర్మ ఏవ సత్ ఇతి అభిధీయతే. భగవత్ప్రీత్యర్థమైన కర్మయను నిశ్చయముగా సత్ అని చెప్పబడును. ఓం అంటే భగవంతుని యొక్క ప్రణవాకారము, తత్ అంటే అది ఆ సంపదలన్నీ ఆయనకు సంబంధించినవన్నీ, ఆయన చేత సృష్టింపబడినవన్నీ. సత్ అంటే అంటే ఆ సమస్త సంపదలను ఇది యోగ్యమైనవి, ఇవన్నీ మీకు చెందాల్సినవి అని ఇదిగా చేయడం. యజ్ఞదాన తపక్రియల యందు నిష్ఠ ఆస్తిక భావమును సత్ అని అందరు. పరమాత్మను ఉద్దేశించి చేయబడు నిశ్చయాత్మక కర్మలను కూడా సత్ అని అంటారు. అదే కదా చెప్పుకున్నాం మనము. ఒక వస్తువును ఇది నీకు యోగ్యమైనది, నీకు సరిపోతుంది అని మనము భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుని భగవంతుడు ఇచ్చింది నేను ఇవ్వలేదు నీకు అనే మాట భావనతో మనము ఇవ్వడం అనమాట. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చేయత్ అసదిత్యు ఉచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నోహ. పార్థ ఓ పార్థ, అశ్రద్ధయా అశ్రద్ధతో చేయబడిన హుతం హోమము, దత్తం తప్తం తపః చ యత్కృతం అశ్రద్ధతో చేయబడిన హోమము, ఇయ్యబడిన దానము, ఆచరింపబడిన తపస్సు, చేయబడిన ఏ శుభ కర్మయును కలదో అసతీతి ఉచ్యతే తతి నో ఇహ నా ప్రేత్యనాహ.
అసత్ అని చెప్పబడును. ఇప్పుడు సత్తు ఏమో చెప్పుకున్నాం. సత్ అంటే ఇది ఎంత భగవంతుని యొక్క సంపద, భగవంతుని యొక్క ప్రేరణ చేత నీకు చేరవలసింది తీసుకో అని చెప్పి ఇవ్వడము సత్ శబ్దానికి అర్థము. అసత్ అంటే ఇది నే నాది, నేను సంపాదించినాను, నేను నీకు ఇస్తున్నాను, నువ్వు తీసుకో అని మన అహంకారంతో చేసేది. ఇలాంటి చేయడం వల్ల ఆ హోమాదిక కర్మ ఈ లోకమునందు ఫలప్రదము కాదు, మళ్ళీ మన మరణానంతరం కూడా ఫలప్రదము కాదు అని ఓం అనే పదానికి, తత్ అన్న పదానికి, సత్ అన్న పదానికి మనము అర్థము చక్కగా తెలుసుకున్నాం. ఓ అర్జున, శ్రద్ధ అంటే విశ్వాసము లేకుండా చేయబడు హోమము, ఇయ్యబడు దానము, ఆచరింపబడు తపస్సు, ఇంకను జరుపబడు ఇతర శుభకర్మలన్నీ అసత్ అని చెప్పబడింది. దానివలన జీవించి ఉండగా కానీ మరణించిన పిదప కానీ ఎట్టి ప్రయోజనము లేదు. ఓం తత్స్ ఇతి అర్థమైందా? ఓం తత్ సత్ ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగో నామ సప్తాదశాధ్యాయ సంపూర్ణం. హరి ఓం తత్సత్.